Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. How are you all? Right. ఇప్పటి వరకు మనం ప్రీవియస్ క్లాసెస్లో ఏంటంటే Questioning స్ట్రక్చర్, మనం ఈ సిరీస్లో Questioning స్ట్రక్చర్ చేస్తున్నాం కదా. టెన్సెస్ చూసాం, ఫస్ట్ 6 టెన్సెస్ చూసాం, ఎబిలిటీస్ కూడా చూసాం కదా. ఎబిలిటీస్ వరకు కంప్లీట్ అయినాయి. సో ఈరోజు క్లాస్లో okay, used to, already used to structure మనకు తెలుసు కదా, ఒకసారి స్ట్రక్చర్ రివైజ్ చేసుకొని Questioning చూద్దాం. Okay, before going to that please మీరు చేయాల్సింది మర్చిపోతున్నారు, ఓకేనా? అంటే క్లాసెస్ చూసేస్తున్నారు కానీ ఏం చేయాలి? Like, share and subscribe our channel Fluenta Spoken English. Don't forget. And also గంట సింబల్ కొట్టండి, మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, క్లాస్కి వెళ్ళిపోదాం. ఓకే రైట్, యూస్ టు, అవునా? అయితే ఏంటంటే యూస్ టు ఐడియా ఉంది కదా మీకు, స్ట్రక్చర్ యూస్ టు V1, యాక్చువల్గా యూఎస్సిడి యూజ్డ్. సార్ మరి డి ప్రొనౌన్స్ చేయట్లేదు అంటే డి సైలెంట్ అంటే లాస్ట్ టైం కూడా చెప్పాను, అందుకే యూస్ టునే అంటాం అనమాట, ఓకేనా? యూస్ టు V1, negative వచ్చేసి didn't use to V1, as you can see here. Okay, use to V1, didn't use to V1 అంటే సబ్జెక్ట్ ఒకప్పుడు ఒక పని చేసేవాడు, అదే నెగిటివ్ అయితే చేసేవాడు కాదు. సబ్జెక్ట్ ఒక పని చేసేవాడు, చేసేవాడు కాదు. లేదు ఫర్ ఎగ్జాంపుల్ నేనే సబ్జెక్ట్, నేను చేసేవాడిని, చేసేవాడిని కాదు. లేదు మా చెల్లి సబ్జెక్ట్, మా సిస్టర్ చేసేది, చేసేది కాదు. నా ఫ్రెండ్స్ సబ్జెక్ట్, మా ఫ్రెండ్స్ చేసేవారు, చేసేవారు కాదు. ఇది పాస్ట్ హ్యాబిట్స్ని రిప్రజెంట్ చేస్తుందండి. అంటే గతంలో నేను చేసేవాడిని అంటే అప్పట్లో మనకు అలవాటు ఉండేది, ఇప్పుడు చేయట్లే మానేసి. For example, I used to read books a lot. I used to read books a lot. My sister used to go to school regularly. My sister used to go to the school regularly. But నేను వెళ్ళేవాడిని కాదు. I didn't use to go to the school regularly. I didn't use to go to the school regularly అంటే మా సిస్టర్ వెళ్ళేది, బట్ నేను వెళ్ళేవాడిని కాదు, ఓకేనా? అందుకే మా నాన్నగారు నన్ను రోజు తిట్టేవారు. That's why my father used to, తిట్టడానికి గోవేంటి, scold. My father used to scold me every day. My father used to scold me every day. <clears throat> Sorry, okay. నేను నోట్సెస్ సరిగ్గా రాసేవాడిని కాదు. నేను నోట్సెస్ సరిగ్గా రాసేవాడిని కాదు. I didn't use to write notes properly. I didn't use to write notes properly. ఓకేనా? మా చెల్లి బాగా చదివేది. మా చెల్లి బాగా చదివేది. My sister used to study well. My sister used to study well. Okay, మేము ఎవ్రీ సండే క్రికెట్ ఆడుకునేవాళ్ళం. ఎవ్రీ సండే క్రికెట్ ఆడుకునేవాళ్ళం. We used to play cricket every Sunday. We used to play cricket every Sunday.
సండే ఆదివారం పూట మేము అర్లీగా ఇంటికి వచ్చేవాళ్ళం కాదు. ఓకేనా? అంటే క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం కదా, ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళం కాదనమాట. We didn't use to return home early on Sundays. We didn't use to return early on Sundays. ఇవన్నీ వింటుంటే మీకు కూడా గుర్తొస్తున్నాయి కదా. సో మన చైల్డ్హుడ్ మెమరీస్ ఇవన్నీ కూడా. So what I'm trying to say is, ఈ పాస్ట్ హ్యాబిట్స్ అంటే ఇక్కడ ఏంటి అంటే మనం ఒకప్పుడు చేసే అలా చేసేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళం, సో అని మాట్లాడుతూ ఉంటాం కదా. అంటే పాస్ట్ మెమరీస్ని రీకాల్ చేసుకోవడానికి మనకి ఈ యూస్ టు అనే స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. ఇది ఆల్రెడీ మనం స్ట్రక్చర్స్ చెప్పినప్పుడు చెప్పుకున్నాం. మరి ఇప్పుడు దీనికి క్వశ్చనింగ్ చూద్దాం. ఓకేనా? సేమ్ అయితే మనకు తెలిసిందే కదా, క్వశ్చనింగ్ దేంతో స్టార్ట్ అవ్వాలి? Helping verb. మరి అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ లేదు. ఓకేనా? చెప్పాను హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి చెప్పాను. ఏంటి? పాస్ట్లో వాజ్ వర్, ప్రెజెంట్లో యామ్ is are, ఫ్యూచర్లో will, shall, ఓకేనా, can, could, should, must, may, might. ఇవి హెల్పింగ్ వర్బ్స్ అండి. మరి యూజ్డ్ అనేది హెల్పింగ్ వర్బ్ కాదు. అయితే మరి హెల్పింగ్ వర్బ్స్ స్టేట్మెంట్లో హెల్పింగ్ వర్బ్ ఉంటే దాంతో మనం క్వశ్చన్ స్టార్ట్ చేస్తున్నాం కదా. ఇలా స్టేట్మెంట్లో హెల్పింగ్ వర్బ్ లేకపోతే ఏం చేయాలో కూడా చెప్పాను. ఓకేనా? ఏం చెప్పాను? పాస్ట్లో అయితే డిడ్ అనే దాన్ని హెల్పింగ్ వర్బ్గా తీసుకోవాలి. ప్రెజెంట్లో అయితే థర్డ్ పర్సన్ సింగులర్స్కి డస్, మిగతా వాటికి రిమైనింగ్ వాటికి డూ అనేదాన్ని, అంటే ప్రెజెంట్లో do does, పాస్ట్లో did. మరి ఇది పాస్ట్ స్ట్రక్చర్ కదా, పాస్ట్ హ్యాబిట్స్ కదా, అందుకే నేను డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ని తీసుకున్నాను. అండర్స్టాండ్? మర్చిపోవద్దు. Okay, am is are, was were, will, shall, can, could, should, must, may, might, ఇవి హెల్పింగ్ వర్బ్స్. ఓకేనా? ఇవి లేని పక్షంలో మనం చేయాల్సిన పని, పాస్ట్లో డిడ్ అనే దాన్ని హెల్పింగ్ వర్బ్గా తీసుకుని క్వశ్చన్ స్టార్ట్ చేస్తాం. ప్రెజెంట్లో do డస్ని హెల్పింగ్ వర్బ్స్గా తీసుకొని క్వశ్చన్ స్టార్ట్ చేస్తాం. Don't forget it. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. రైట్? సో ఇప్పుడు చూద్దాం. Did subject use to V1. ఓకేనా? Did subject use to V1 positive. అది నెగిటివ్ అయితే didn't subject use to V1. Okay, so structures బాగా ప్రాక్టీస్ చేయాలి, గుర్తుండిపోవాలన్నమాట. ఓకేనా? ఓకే, యూస్ టు స్ట్రక్చర్ చెప్పండి అనగానే స్టేట్మెంట్ చెప్పమంటారా, క్వశ్చన్ చెప్పమంటారా? అంత కాన్ఫిడెంట్గా ఉండాలి. ఆ స్టేట్మెంట్ చెప్పాను కానీ use to V1, did use to V1. ఒకప్పుడు చేసేవాడిని, చేసేవాడిని కాదు. అది క్వశ్చనింగ్ చెప్పు, did subject use to V1, didn't subject use to V1. ఒకప్పుడు సబ్జెక్ట్ చేసేవాడా, చేసేవాడు కాదా, చేసేవాడా, ఇక్కడ చేసేవాడు, చేసేవాడు కాదు, లేదా నేను చేసేవాడిని, నేను చేసేవాడిని కాదు. అదే క్వశ్చనింగ్ వచ్చేసరికి ఏంటి, సబ్జెక్ట్ అతను ఒక పని చేసేవాడా, అతను పని చేసేవాడు కాదా, నువ్వు చేసేవాడువా, నువ్వు చేసేవాడివి కాదా, వాళ్ళు చేసేవారా, లేదా వాళ్ళు చేసేవారు కాదా, ఇలా అన్నమాట. ఓకే, ఇప్పుడు కూడా అంటే స్ట్రక్చర్స్ అంత బ్లైండ్గా ఉండాలండి. ఎందుకంటే స్టేట్మెంట్కి క్వశ్చన్కి సౌండ్ అదే, కాకపోతే ఏంటంటే లైక్ ఏమంటాం దాన్ని, స్లాంగ్ మారుతుంది అనమాట. అది ఫుల్ స్టాప్ పెడతాం, ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెడతాం. అడిగేటప్పుడు కూడా అలాగే ఉండాలి కాబట్టి అంతే. కానీ మనకేంటంటే ఓకే, లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి చేయగలిగేవాడిని. స్ట్రక్చర్ చెప్పమనగానే ఓకే స్టేట్మెంట్ కదా, could V1 couldn't V1, చేయగలిగేవాడిని చేయలేకపోయేవాడిని. అదే దాని క్వశ్చనింగ్ చెప్పమనగానే చెప్పేయాలి, could subject V1 couldn't subject V1, subject చేయగలిగేవాడా చేయలేకపోయేవాడా. మీరు ఎప్పుడైతే ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో అప్పుడు మీరు సెంటెన్స్ అయినా డెలివరీ చేయగలుగుతారు, క్వశ్చన్ అయినా డెలివరీ చేయగలుగుతారు. That is the most important thing, don't forget it. అది మొత్తానికి అర్థమైంది కదా. Did subject use to V1, didn't subject use to V1. Subject ఒక పని చేసేవాడా చేసేవాడు కాదా, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళేవాడువా? నువ్వు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళేవాడివా? పాజిటివ్. Did you, నువ్వే కదా, did you use to go to the college regularly? Did you use to go to the college regularly? నువ్వు కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళేవాడువా? మీ ఫ్రెండ్స్ రెగ్యులర్గా వచ్చేవారు కదా? మీ ఫ్రెండ్స్ రెగ్యులర్గా వచ్చేవారు కదా? Didn't your friends use to come to the college regularly? Didn't your friends use to come to the college regularly? ఓకేనా. రవి బాగా చదివేవాడా? Did Ravi use to study well? Ravi బాగా చదివేవాడా? Did Ravi use to study well? ఓకేనా, రైట్. నువ్వు చదివేవాడు కదా? Didn't you use to study well? Didn't you use to study well? ఓకేనా. మీరు క్రికెట్ ఆడేవారా అప్పట్లో? ఓకేనా, మీరు క్రికెట్ ఆడేవారా? Did you use to play cricket then లేదా those days? Did you use to play cricket those days? ఓకేనా, రైట్. మీ నాన్నగారు ఇంతకుముందు న్యూస్ పేపర్ చదివేవారా? Did your father use to read newspaper? Did your father use to read newspaper? Me mother news paper చదివేవారు కాదా? Didn't your mother use to read newspaper? Didn't your mother use to read newspaper? అర్థమైందా? ఇలా అంటే ఒకప్పుడు మీరు ఆ పని చేసేవారా లేదా మీరు ఆ పని చేసేవారు కదా? మీకు నచ్చిన సబ్జెక్ట్ పెట్టుకోండి, మీకు నచ్చిన వర్బ్ పెట్టుకోండి. ఓకేనా. సో అంటే గతంలో నేను ఈ పని చేసేవాడిని, ఆ పని చేసేవాడిని, అలా చేసేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళం. దాన్ని క్వశ్చన్ చేస్తే ఇది చేసేవారా, అది చేసేవారా, లేదా ఇది చేసేవారు కాదా, అది చేసేవారు కాదా అని అడిగినప్పుడు did subject use to V1, negative అయితే didn't subject use to V1. అంటే సబ్జెక్ట్ ఒక పని చేసేవాడా చేసేవాడు కాదా, మీరు చేసేవారా మీరు చేసేవారు కాదా అని అడిగినప్పుడు సో యూస్ టు అనే ఒక స్ట్రక్చర్ని యూస్ చేసుకుంటాం. స్టేట్మెంట్స్ ఇది, క్వశ్చన్ ఇది, సింపుల్. ఓకేనా, right. So keep practicing the structures and keep generating your own examples. By practicing it, definitely you'll be able to speak in future. Don't forget it. And ముఖ్యంగా మర్చిపోకండి, like, share, subscribe our channel Fluenta Spoken English. If you have any queries, contact me. I'm Satyankam Reddy. My number is 7569922288 and ping me on WhatsApp. Okay, I'll add your number and I'll add your number on my broadcast list and you'll get regular English updates. Okay, and మీకు ఏ డౌట్స్ ఉన్నా feel free to contact me. Okay, and next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.